CMD news. నేనైతే ప్రజెంట్ కావలి తుమ్మలపెంట సముద్ర తీర ప్రాంతం దగ్గర అయితే ఉన్నాను. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా 3 రోజుల వరకు వర్షాలు కురుస్తాయి. ప్రజలందరూ అలాగే మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హై అలర్ట్ జారీ చేయడంతో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చొరవ తీసుకొని మత్స్యకారులకైతే చెప్పడం జరిగింది. అయితే 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయి. ఎవరైతే సముద్ర తీర ప్రాంతాలకు వెళ్తారో ప్రజలు కూడా వెళ్ళొద్దని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు కూడా వాళ్ళ వాళ్ళ సముద్ర తీర సముద్రంలో లోతట్టు ప్రాంతాలలో ఉన్న వాళ్ళ బోట్లను అయితే పైకి తీసుకొని ఒడ్డుకైతే చేర్చుకోవడం జరిగింది. 3 రోజుల పాటు భారీ వర్షం కొనసాగుతుందని అయితే అధికారులు చెప్తున్నారు. ఎవరు కూడా ప్రజలు కూడా ఈ వర్షం టైంలో బయటికి వెళ్ళొద్దు అని అయితే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే 3 రోజుల పాటు ఈ వర్షం ఉంటుందని చెప్తున్నారు. లాస్ట్ టైం 5 డేస్ మనకి బాగా వర్షాలు పడి ఇబ్బంది పడి ప్రజలు అలా ఉన్నారు. అప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం ఎలా పనిచేస్తుందో మన అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వంలో ఉన్న మొత్తం అందరూ బయటకు వచ్చి ప్రజల్లోనే తిరుగుతూ ప్రజల్లోనే మమేకమైతో అట్లా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నారు. ఏ ప్రాంతాలలో వర్షాలు ఎక్కువ, వర్షం పడితే ఎక్కువ ఎక్కడ గుంతలు ఏర్పడ్డాయి, రోడ్లు ఎలా ఉన్నాయి అన్ని తెలుసుకొని వాటిని అన్నింటినీ కూడా సరిచేసే విధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అన్నింటినీ కూడా పర్యవేక్షించారు. ఇది చెప్తున్నారు ఎవరు వెళ్ళొద్దని, మత్స్యకారులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు తీరుస్తామని అయితే చెప్తున్నారు. మీరు ఎవరు ఇబ్బంది పడకండి, మత్స్యకారులు ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏం కావాలి ఏంటి అన్ని కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అందరి గురించి తెలుసుకోమని అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అయితే మనం చూడొచ్చు అసలు ఎలా ఉందో. ఇప్పుడు నైట్ 3 గంటల నుంచి అయితే ఎడతెరపలేని వర్షం కురుస్తుంది. ఉరుములు మెరుపులతో కూడి వర్షం ఎడతెరపు లేకుండా అయితే కురుస్తుంది రాత్రి 3 గంటల నుంచి అయితే. ఆ వర్షానికే సముద్ర తీర ప్రాంతం ఎలా ఉప్పొంగుతుంది అనేది మనకి విజువల్ చూస్తూ కనిపిస్తూ ఉంది. మినిమం 50 అడుగుల వరకు ముందుకు వచ్చేసింది సముద్ర తీర ప్రాంతం అయితే. పెద్ద పెద్ద అలలతో అయితే వస్తూ ఉంది. మనం చూడొచ్చు ఆల్రెడీ ఒక 50-100 అడుగుల వరకు ముందుకు వచ్చి కూడా పై వరకు కూడా సముద్రం వచ్చి కోతకు గురైనట్లయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఎవరు కూడా ఈ టైంలో చాలా మందికి ఎక్కువ క్యూరియాసిటీ ఉంటుంది. ఎట్లా అంటే వర్షం టైంలో ఎలా ఉంటుందో ఎంజాయ్ చేద్దాం. ఎక్కడ కూడా స్టూడెంట్స్ ఎక్కువ ఇట్లాంటి ప్లేస్ విజిట్ చేస్తూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఇలాగ వచ్చి సముద్ర తీర ప్రాంతాలలో ఉండి ఆ అలలు అయితే వీళ్ళని తీసుకెళ్లిపోయి ఎంతో మంది ఇబ్బంది పడి మనం చాలా దగ్గర అయితే చూస్తున్నాము. సో అలాగ అవ్వకూడదు, ముందుగానే ప్రజలు జాగ్రత్తగా ఉండండి, ప్రజలు ఎవరు వెళ్ళొద్దు అని అయితే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఆ స్టూడెంట్స్ ఎక్కువగా స్టూడెంట్స్ వస్తుంటారు. స్టూడెంట్స్ కూడా ఎవరు ఇలాంటి ప్లేసులకి రాకండి. అలాగే మత్స్యకారులు ఎవరు కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి, ఎవరు కూడా లేరు. మొత్తం వాళ్ళ బోట్లను అయితే ఒడ్డుకు చేర్చుకొని ఎవరు కూడా రాలేదు వేటకు కూడా. సో అలాగే ఎవరు ప్రజలు కూడా రాకండి. అయితే ఈ దగ్గర తుమ్మలపెంట తీర ప్రాంత ప్రజలు కూడా ఎవరు రావద్దు అనేసి అధికారులు హై అలర్ట్ అయితే చేశారు. ఇది 3 రోజుల పాటు ఉంటుంది కాబట్టి ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉంటే అధికారికంగా వాళ్ళు చెప్తున్నారు. సో ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఇది వరకు ఇలా కాదు, ఇప్పుడు మనకి అప్డేట్ అయిపోయాయి. మొబైల్స్ లోనే హై అలర్ట్ అనేది ఇస్తున్నారు. ఇది వరకు ఇలా కాదు, మనకి ఇప్పుడు చాలా అప్డేట్ అయిపోయి మన మొబైల్స్ లోనే వస్తున్నాయి. మీ దగ్గర ప్రాంతాలలో ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్తున్నారు. సో మనం అవన్నీ గమనించుకొని ఎక్కువ తీర ప్రాంతాలలో అయితే ఏంటి, ఎక్కువగా ఖాళీ ప్లేస్లలో అలాంటి ప్లేస్లలో ఉండకూడదు. ఎందుకంటే ఎక్కువగా ఉరుములు పడేది అలాంటి ప్లేస్లలోనే కాబట్టి ఎవరు కూడా ఖాళీగా ఉన్న ప్లేస్లలో అలాగే సముద్ర తీర ప్రాంతాలలో ఉండడానికి, సముద్ర తీర ప్రాంతాలని చూడాలి, వర్షం పడితే ఎలా ఉంటుంది, క్లైమేట్ కూల్ గా ఉంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనేసి చాలా మంది అయితే వచ్చి చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో ఎవరు రాకండి. ఇక్కడైతే సముద్ర తీరం మనం చూడొచ్చు, అలలు అయితే పెద్ద పెద్ద అలలతో అయితే ముందుకు వస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలో ఎంత జాగ్రత్తగా ఉండి రాకుండా ఉండడమే చాలా మంచిది. సో ఎవరు కూడా రావద్దు. అలలు ఇప్పటికే ముందు దాకా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అలా అవుతుంది. కానీ చూడండి వెదర్ మొత్తం ఎలా ఉందో, చాలా చల్లగా క్లైమేట్ మొత్తం మబ్బుతో అయితే కమ్మేసింది. చాలా అంటే ఎట్లా ఈవినింగ్ మార్నింగ్ 6-7 లా ఉంది టైము, కానీ ఆఫ్టర్నూన్ అవుతుంది, బట్ అలా ఉంది. సో చూసాం కదా, ఈ వర్షానికి ఈ టైంలో రాకుండా ఉండడమే బెటర్. సో ప్రభుత్వ యంత్రాంగం కూడా ఏ ఇబ్బంది కలగకూడదు, ఏ ఆపద రాకూడదు అనే ఉద్దేశంతో ముందుగానే అధికారులు హెచ్చరికలు జారీ చేసి ముందుగానే ప్రభుత్వ తీర ప్రాంతానికి ఎవరు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేసే టైంకే ఎవరు కూడా ఇక్కడ లేరు. ఎందుకంటే ముందుగానే ప్రజలందరూ కూడా గమనించి ఎవరు రాకుండా ఉన్నారు. ఎక్కువ ఉప్పొంగుతూ వర్షం అయితే ఎక్కువ అలలు అయితే ఉప్పొంగుతూ ఉన్నాయి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కువగా చొరవ తీసుకొని ప్రతి విషయానికి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈ వర్షానికి ఎక్కడ రోడ్లు పాడవుతున్నాయి, అసలు ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అలాగే తుమ్మలపెంటలో మత్స్యకారులు ఎంత ఇబ్బంది పడతారు వర్షాలు కానీ అన్ని కూడా గమనించి అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని, అలాగే మత్స్యకారులకి ఇబ్బంది కలగకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే చూస్తూ ఉండమని అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. భారీ వర్షాలు 3 రోజులు ఉండడం కారణంగా ఎవరు కూడా బయటికి ఎవరైనా నిత్యావసర సరుకులు సమయంలో మాత్రమే రండి. మీ పిల్లల్ని కూడా ఎవరిని కూడా వేటకి సముద్ర తీరానికి ఎంజాయ్ చేయడానికి చాలా మంది వస్తుంటారు, వాళ్ళు కూడా ఎవరిని రానివ్వద్దు. అలాగే మత్స్యకారులు కూడా వేట కోసం రావద్దు. సో సముద్ర తీర ప్రాంతాలలో ఉన్న ప్రజలైతే ఎక్కువ వర్షం పడి ఎక్కువ ఇబ్బంది ఏదున్నా కూడా ప్రభుత్వానికి తెలియచేసి వాళ్ళు సేఫ్ జోన్ లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. సో చూసారు కదా, ఇది ఈ రోజు తుఫాన్ సమాచారం. తుఫాన్ సమాచారం కోసం చూస్తూనే ఉండండి CMD news. Balaji తోటి దివ్య, CMD news, Tummalapenta సముద్ర తీర ప్రాంతం నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.